స్టూడెంట్, montha tufaan ఆ పేరు ఎందుకు పెట్టారు? అసలు దీని అర్థం ఏమిటి? అసలు తుఫాన్లకు పేర్లు ఎలా పెడతారు అనే విషయం మీకు తెలుసా? బంగాళాఖాతంలో ఏర్పడిన montha తుఫాను బలపడింది. దీంతో ఆంధ్రప్రదేశ్ పాటు తెలంగాణలో పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. అయితే ఈ తుఫానుకు మొంథా అనే పేరు ఎలా వచ్చిందో ఎప్పుడైనా ఆలోచించారా? ప్రతి తుఫానుకు ఒక ప్రత్యేకమైన పేరును ప్రపంచ వాతావరణ సంస్థ వరల్డ్ మెట్రోలాజికల్ ఆర్గనైజేషన్ WMO పర్యవేక్షణలోని వ్యవస్థ ద్వారా నిర్ణయిస్తారు. తుఫాన్ల పేర్లు ముందుగానే సిద్ధం చేసిన జాబితాలో ఉంటాయి. ఆ జాబితాను వర్ణమాల క్రమంలో అంటే ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో ఉపయోగిస్తారు. ఒక్కసారి వాడిన పేరు మళ్ళీ వాడరు. ప్రతి సముద్ర ప్రాంతానికి వేరు వేరు దేశాల సూచనలతో పేర్ల జాబితా ఉంటుంది. భారత ఉపఖండానికి చెందిన తుఫాన్లకు భారత్, బంగ్లాదేశ్, మయన్మార్, థాయిలాండ్, శ్రీలంక లాంటి దేశాలు ప్రతిపాదించిన పేర్లను వాడతారు. ప్రస్తుతం విరుచుకుపడుతున్న montha తుఫాన్కు థాయిలాండ్ ఆ పేరు పెట్టింది. థాయ్ భాషలో మొంథా అంటే సువాసన గల పువ్వు లేదా అందమైన పుష్పం అని అర్థం. ఈ పేరు కూడా WMO ఆమోదించిన తుఫాన్ల పేరు జాబితాలో ఉంది. ఇంతకు ముందు వచ్చిన తుఫాన్లలో శక్తి తుఫాన్కు శ్రీలంక పేరు పెట్టింది. అలాగే ఫెంగల్ తుఫాన్కు సౌదీ అరేబియా, డానాకు ఖతర్, అస్నాకు పాకిస్తాన్ పేర్లున్నాయి. ఈ పేర్లు కూడా సాంస్కృతికంగా ఏదో ఒక అర్థం ఉంటాయి. అయితే తుఫాన్లకు పేర్లు ఇవ్వడం ద్వారా ప్రసారంలో స్పష్టత, ప్రజల్లో అవగాహన, అత్యవసర సమయంలో ఈజీగా ఉపయోగించడానికి వీలుగా ఉంటుంది.